హాయ్ అండి అందరికీ. ధనత్రయోదశి పూజా విధానాన్ని షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చేసా. ఆనందాలకు సంతోషాలకు నిలయమైన LakshmiNilayam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా ధనత్రయోదశి పూజా విధానం నేను ఏంటంటే ఫస్ట్ పాట్స్ నేను మీకు ఆల్రెడీ చూపించాను. నా దగ్గర 2 పాట్సే ఉన్నాయి. ఆ పాట్లోని రైస్, నెక్స్ట్ ఇంకా పేపర్ వేసుకొని ఇంకొంచెం అంటే నేను అయితే మామూలుగా అయితే నవధాన్యాలు పెడతారు, కానీ నాకు ప్లేస్ అడ్జస్ట్ అవ్వదు. పూజ ప్లేస్ అనేది నాకు చాలా చిన్నదండి. అందుకని నా పూజ ప్లేస్ని బట్టి నేను పాట్స్ అనేవి కానీ నా పూజ సామాన్లు కానీ అన్నీ కూడా నేను కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటానన్నమాట. నెక్స్ట్ పెసరపప్పు, ఆ నెక్స్ట్ కొంచెం అంటే ఇంకొక పేపర్ వేసి మళ్ళీ అందులోనే ఇంకా కందిపప్పు కూడా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ రోజునే పాలసముద్రం నుంచి అమ్మవారు ఉద్భవించారు. అమ్మవారితో పాటు ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి కూడా ఈ రోజునే ఉద్భవించారు. ఎక్కడైతే ఆరోగ్యం ఆనందం ఉంటుందో, ఎక్కడైతే ఆరోగ్యం ఉంటుందో అక్కడ కంపల్సరిగా సంతోషం అనేది ఉంటుంది. సంతోషం ఎక్కడైతే ఉంటుందో సంపద అక్కడ కంపల్సరిగా ఉంటుంది. అందుకే ఈ రోజున ఆరోగ్య ప్రదాత అయినటువంటి ధన్వంతరిని తప్పకుండా అందరూ కూడాను ఒకసారి మనందరం కూడా ప్రార్థించాలి. ఎందుకంటే ఆయన కూడా ఈ రోజునే, అంటే ఈ రోజునే ఆయన కూడా పాలసముద్రం నుంచి ఉద్భవించారని ప్రతీతి అండి. నెక్స్ట్ మీరు చూసారు కదండి, కల్లుప్పు వేసుకున్నాను ఆ పాట్లో. నెక్స్ట్ అందులోనే అమౌంట్తో పాటు అమ్మవారికి ఇష్టమైనవి గోమతి చక్రాలు, నెక్స్ట్ గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటారు కదా, లక్ష్మీ గవ్వలు, నెక్స్ట్ తామర గింజలు, అవి కూడా అందులో మనం పెట్టుకొని పూజలో పెట్టుకుంటారు. అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా పెట్టుకొని. నెక్స్ట్ ఈ బాక్స్లో నేను ఎప్పుడూ అమౌంట్ సేవ్ చేసుకుంటూ ఉంటాను. నేను మీకు ఇదివరకు కూడా షేర్ చేశాను కదండి, ఈ బాక్స్లో అమౌంట్ షేర్ పెట్టుకుంటూ ఉంటాను. మనం ఎందులో అయితే అమౌంట్ని సేవ్ చేస్తామో ఆ అమౌంట్ తప్పకుండా ఈ ధనత్రయోదశి పూజ రోజు పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి నగలు మన దగ్గర ఏవైతే అంటే బంగారం, వెండి అన్నీ కూడా ఏవైతే సంపద ఆ సంపదకు మూలమైనవి ఉన్నాయో వెండి, బంగారాలు, డబ్బులు అన్నీ కూడా ఆ అమ్మవారికి ప్రతిరూపాలైన ప్రతి ఒక్కటి కూడా మనం పూజలోని ఈ విధంగా అలంకరించుకొని పెట్టుకుంటే మంచిదండి. ఇంకా శంకుచక్ర నామాలు, నెక్స్ట్ లక్ష్మీనారాయణ విగ్రహం నేను మీకు ఇదివరకు చూపించాను కదండి. నా దగ్గర ఏవైతే ఉన్నాయో అవే నేను పూజలో పెట్టుకొని వాటిని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు ప్లేస్ అయితే చాలా కంజెస్టెడ్ అండి అసలు. నాకున్న ప్లేస్ని బట్టే నేను అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది మీకు అందరికీ కూడా ఒకసారి షేర్ చేద్దాము ధనత్రయోదశి పూజా విధానాన్ని అనే ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను కాబట్టి నేను పూర్తిగా అంటే ప్రసాదాలు అవి ఏం నేను ప్రిపేర్ చేయలేదు. మామూలుగా నేనేంటంటే ఫ్రూట్స్, నెక్స్ట్ ఇవి మీకు ఆల్రెడీ చూపించాను కదండి పాట్స్ అవి. నెక్స్ట్ వచ్చి ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నమాట. డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి సంబంధించిన డ్రై ఫ్రూట్స్. నేను మీకు ఇదివరకు కూడా చెప్పాను కదండి, ఆరోగ్యం ఎక్కడుంటే ఆనందం అక్కడ ఉంటుంది, ఆనందం ఎక్కడుంటే ఆ అమ్మవారు అక్కడ తప్పకుండా కొలువై ఉంటారు. నెక్స్ట్ మనం దీపం కుందుల్ని నీట్గా క్లీన్గా పెట్టుకొని వాటికి చందనం కుంకుమలతో చక్కగా అందంగా అలంకరించి పూజలో ఎంత అందంగా అయితే మనం పూజని మనస్ఫూర్తిగా అలంకరించుకొని పెట్టుకుంటామో అక్కడ అలంకరణ ఉన్న చోట మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతతో కూడిన పూజ అనేది ఎంతో సంతోషంగా ఉంటుందండి. నెక్స్ట్ లక్ష్మీనారాయణ విగ్రహాలకు కూడా చందనం కుంకుమలతో అలంకరించి పెట్టుకోవాలి. అలాగే మన శంకుచక్ర నామాలు ఇవన్నీ కూడా మనం పూజలో ఏవైతే ఐటమ్స్ పెట్టుకున్నామో వాటన్నింటినీ కూడా చక్కగా పూజల్లోని అలంకరించుకొని పెట్టుకుంటే మంచిది. నెక్స్ట్ మీకు అది ఉద్దరిని తర్వాత పంచపాత్ర ఉంటాయి కదండి. ఇది ఉద్దరినికి పంచపాత్రకి కూడా చందనం కుంకుమలతో అలంకరించుకొని పూజలో పెట్టుకోవాలి. అంటే పూజకు సంబంధించిన సామాగ్రి ఏవి ఉంటాయో అవన్నీ కూడా చందనం కుంకుమలతో నీట్గా అందంగా అలంకరించి పెట్టుకోవాలి. నా పూజని మీకు షేర్ చేస్తున్నాను కానీ వీడియో అసలు సఫిషియెంట్గా రాలేదండి. ఎందుకంటే అసలు నేనే వీడియో తీయాలి, నేనే పెట్టుకోవాలి. మధ్యలో మొబైల్ కూడా డౌన్ అయి పడిపోయింది. దానివల్ల ఇక్కడ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది వీడియో అనేది.
కొంచెం మీరు ఇది మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి దయచేసి, ఓకేనా? ఇది మీకు లక్ష్మీ కుబేర యంత్రం మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. లక్ష్మీ కుబేర యంత్రం మామూలుగా అయితే ఈ లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఒక ప్లేట్లో రాసి అలా పెడుతున్నారు. మనకి ఈ లక్ష్మీ కుబేర యంత్రం ఉన్నట్లయితే మనం ఏ ప్లేట్లలో ఎక్కడ ఏమీ రాసుకొని అవసరం లేదు. లేకపోతే అప్పుడు మీరు రాసుకోవాలి. నెక్స్ట్ ఇలా పసుపు కుంకుమలతో చక్కగా అమ్మవారికి అలంకరించుకొని పెట్టుకోవాలి, అమ్మవారికి సమర్పిస్తున్నట్లుగా. ఇంకా సౌభాగ్య సూచికలైనటువంటి జాకెట్ ముక్క, తాంబూలం అమ్మవారికి సమర్పించాలి. తాంబూలం, జాకెట్ ముక్క అనేది నేనైతే ఆ తమలపాకులు అవి నేనేమి పెట్టలేదండి. ఎందుకంటే నేను జస్ట్ మీకు పూజను షేర్ చేయడం కోసం మాత్రమే పెడుతున్నాను. నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, ఇంకా ఈ ఫ్రూట్స్ ఉన్నాయి. ఫ్రూట్స్ నెక్స్ట్ ఇవి ఫ్రూట్స్ ప్రసాదానికి పెట్టాను. ఈ విధంగా నేనైతే పూజని అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. నాకు ప్లేస్ కూడా చాలా కంజెస్టెడ్గా ఉంది, మీరు చూస్తున్నారు కదండి. సో నాకు ఎంత ప్లేస్ అయితే ఉందో దాన్ని అడ్జస్ట్ చేసుకొని నేనైతే పెట్టుకున్నాను. సో ఈ విధంగా దీపం కుందుల్లో ఆయిల్ వేసుకొని ఇంకా దీపాల ప్రమిదల్ని కూడా ప్రమిదల్లో కూడా దీపం ఒత్తుల్ని చక్కగా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని నీట్గాను పూజను అంతటిని కూడా ముందుగా అలంకరించుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, పూజ స్టార్ట్ అయ్యే టైంకి మనకి ఏవి వెతుక్కోవాల్సిన పని ఉండదు. అప్పటికి మనం పూజని ప్రశాంతంగా చేసుకోవచ్చు చక్కగా. ఎటువంటి అంటే ఏ దేనికి ఎత్తుక్కొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ వెతుక్కొని మళ్ళీ వచ్చి మనం పూజ చేసేటప్పుడు మ్యాక్సిమం చాలా వరకు మర్చిపోతూ ఉంటాం కదండి. నాకైతే చాలాసార్లు అట్లా అయ్యింది. నేనైతే చాలాసార్లు మర్చిపోతూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడు కూడా దీపం వెలిగించేటప్పుడు మనం ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమో నమః అనుకుంటూనే ఎప్పుడు మనం దీపాన్ని అయితే వెలిగించాలి. ఈ కలశంలోకి కలశస్య ముఖ్య విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః అనుకుంటూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మంత్రాన్ని జపిస్తూ ఆ నదులన్నింటినీ ఆ యొక్క ఉద్ధరిణి పాత్రలోని నీటిలో ఆ నదులన్నిటి నీటిని కూడా ఆవాహన చేసిన తర్వాత మన పైన పూజా సామాగ్రి పైన కూడా చల్లుకోవాలి.
అదే ఏంటంటే ఆత్మానం దేహానం సమస్త పూజా సామాగ్రి ప్రక్షాళయామి అని మంత్రాన్ని జపిస్తూ కూడా చల్లాలి. నెక్స్ట్ కేశవనామాలతో ఆచమనం చేయాలి. ఆ నెక్స్ట్ దీపారాధన. మీకు ముందే చెప్పాను కదండి, దీపం వెలిగించేటప్పుడు ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమో నమః అనుకుంటూ దీపారాధన చేస్తూ భూదీపస్వం కర్మ సాక్షిహ విఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరోభవ సర్వదా అనుకుంటూ గంటను మోగిస్తూ దీపారాధన చేయాలి. మ్యాక్సిమం గంటను మోగిస్తూనే దీపారాధన చేయాలి. బట్ కానీ దీపారాధన చేసేటప్పుడు నాకు నేనే తీస్తున్నాను కాబట్టి నేను గంట మోగించడం అయితే కుదరలేదు. నెక్స్ట్ ఓం శుక్లాం భరద్రం విష్ణు శశివర్ణం అనుకుంటూ గణపతికి ఆరాధించాలి.
సో మొదటగా ఎప్పుడు కూడా మనం గణపతిని ఆరాధన చేయాలి. గణపతిని ఆరాధన చేసిన తర్వాత మనం పూజనంతా కూడా మొదలు పెట్టాలి. నెక్స్ట్ అమ్మవారికి పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖ్య ఆచమనీయం సమర్పయామి అనుకుంటూ అమ్మవార్లందరికీ కూడా ఆవాహన తెలుపుతూ, అలాగే నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి అనుకుంటూ అమ్మవారికి ఆసనం ఏర్పరిచి అమ్మవారిని ఆవాహన చేయాలి. అమ్మవారిని దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకోవాలి. వాళ్ళందరికీ కూడా స్వాగతం తెలుపుతున్నట్టుగా గంట మోగిస్తూ కురుగంటారవం యత్ర దేవతాహ్వాన లాంఛనం అనుకుంటూ ఆ దేవతలందరికీ కూడా ఆహ్వానం పలకాలి. పలికిన తరువాత మనం ఏవైతే ప్రసాదాలను అమ్మవారికి పెట్టామో ఆ ప్రసాదాలన్నింటినీ కూడా ఆ దేవుళ్ళందరికీ కూడా సమర్పించాలి. మొదటగా చెప్పాను కదండి, మొదటగా మనం గణపతి ఆరాధన చేయాలి. అక్షింతలు వేసి పుష్పం కూడా సమర్పించి ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం అనుకుంటూ మనకి ఏవైతే శ్లోకాలు గణపతి శ్లోకాలు ఏవైతే వచ్చో, నేనైతే అదే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అనుకుంటూ మనం గణపతి ఆరాధన చేయాలి. నెక్స్ట్ దీపాలకి పుష్పం అక్షంతలను సమర్పిస్తూ దీపాలను కూడా చూస్తూ దీపాల జ్యోతుల్ని నమస్కరిస్తూ కూడా ఈ మంత్రం చెప్పుకోవాలండి. దీపాలను చూస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశంచ దీపం జ్యోతి నమోస్తుతే అనుకుంటూ దీపాలను చూసి నమస్కరిస్తూ కూడా పుష్పాలతో ఆ దీపాలను చక్కగా నిండుగా అలంకరించుకోవాలి. అలాగే అమ్మవారి విగ్రహాలని ఏవైతే మనం దేవతలందరి విగ్రహాలు, అది ఏ విగ్రహాలనైతే మనం పెట్టుకున్నాం అమ్మవార్లకు, ఆ అమ్మవార్లకు పుష్పాలతో చక్కగా అలంకరిస్తూ ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగ దామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం అనుకుంటూ శ్లోకాలను, మనకి ఏ శ్లోకాలైతే వచ్చో ఆ శ్లోకాలను కూడా మనం చెప్పుకుంటూ ఆ అమ్మవార్లను పూజించాలి. అలాగే లక్ష్మీ కుబేర యంత్రం, లక్ష్మీ కుబేర యంత్రం దగ్గర కూడా మనం ఒక మంత్రాన్ని అయితే
కుబేరుణ్ణి, లక్ష్మీ కుబేరులను ఆరాధిస్తూ ఈ యంత్రానికి అక్షింతలు వేస్తూ ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్య సిద్ధిం కురు స్వాహ అనుకుంటూ ఈ మంత్రాన్ని జపిస్తూ ఒక 9 సార్లు ఆ లక్ష్మీ కుబేర యంత్రానికి అక్షింతలు వేస్తూ పూజ చేస్తే మంచిది. మన సమయాన్ని బట్టి మనకి తెలిసిన మంత్రాలు ఇంకేవైతే లక్ష్మీ కుబేరుని మంత్రాలు ఉంటాయో అవి మీకు సమయం ఉంటే 108 సార్లు జపించవచ్చు. తరువాత అమ్మవారు కనక మహాలక్ష్మి అమ్మవారికి కూడా పూలతో అలంకరించి ఆ తదుపరి ఇంకా మనకి ఏవైతే దేవతలకు ప్రసాదాలు అయితే సమర్పిస్తున్నామో ఆ ప్రసాదాలన్నింటినీ కూడా సమర్పిస్తూ పూజనైతే చేసుకోవాలి. గణపతికి కూడా ఇలాగా ఆరాధిస్తూ గణపతికి ప్రసాదాన్ని సమర్పించి ఆ తర్వాత గణపతికి ముందుగా మనం ధూపం, తర్వాత దీపం, ఆ తర్వాత హారతినైతే ముందుగా గణపతికి ఇవ్వాలి. ఎందుకంటే ఆయనే కదండి విఘ్నాలన్నింటినీ మనకి తొలగించేది. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వ కార్యాలను నెరవేర్చే గణపతిని ముందుగా ఆరాధిస్తూ ఆయనకు హారతిని సమర్పించి ఆయన పూజ అయిన తదనంతరం మనం దేవతలందరికీ కూడా ఇంకా ఏవైతే ఉన్నాయో అంటే ప్రసాదాలు, తర్వాత దీపం, ధూపం అన్నింటినీ కూడా అందరికీ కూడా చూపిస్తూ ఈ పూజ అయితే ఈ విధంగా జరుపుకోవాలండి.
ఇది గణపతి పూజ. గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇంకా మనం అమ్మవారికి కూడా పూజని ఏవైతే మీకు అష్టోత్తరాలు, శ్లోకాలు ఏ వస్తే అమ్మవారికి ఆ శ్లోకాలన్నింటినీ కూడా చదువుకుంటూ మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధిస్తూ పుష్పాలను, అక్షింతలను సమర్పించి అన్నీ కూడా అంటే పూజలో మనకి వీలైనంత వరకు ఏవైతే మన దగ్గర సామాగ్రి ఉన్నాయో ఆ సామాగ్రితో మాత్రమే సంతృప్తిగా పూజ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎప్పుడు కూడా ఎక్కడైతే ఆరోగ్యం ఉంటుందో అక్కడ ఆనందం, ఆనందంతో పాటు సంపద కంపల్సరిగా సమృద్ధిగా ఉంటుంది. మనకి ఆనందం ఉండాలి అంటే మనం ఎవరికీ ఇబ్బంది కలిగించకూడదు. మనకి ఏవైతే ఉన్నాయో, మన దగ్గర ఏవైతే ఉన్నాయో, మనకి ఎంతైతే సమయం ఉందో, ఎంతైతే మనకంటూ చేసుకోవటానికి ప్లేస్ అనేది, అంటే పూజకి సంబంధించి ఆహ్, పూజలు విషయంలో చెప్తున్నాను. పూజకి సంబంధించి మనకి ఎంతైతే ప్లేస్ ఉందో దాన్నే మనం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి పూజల్లో కావాల్సింది మ్యాక్సిమం మనకి కావాల్సింది ఏంటండి? అమ్మవారిని చూస్తూ, ఆరాధిస్తూ, ఆనందంగా పూజని జరుపుకోవడం. మనకి ఈ ప్లేస్ లేదు, ఈ ఐటెమ్స్ లేవు, ఇవి లేవే అనే బాధ, ఆలోచన అనేది కూడా ఏమాత్రం మనసులోకి ఎప్పుడు కూడా రానివ్వకండి. ఎందుకంటే మనకి ఏవైతే ఉన్నాయో ఆ అమ్మవారు ఇచ్చినవే అన్నీ కూడా. అవే మనం వాటినే సంతృప్తిగా మనస్ఫూర్తిగా సమర్పించి పూజని సంతృప్తిగా చేసుకుంటే చాలండి. అంతకన్నా ఆనందం ఇంకేముంటది చెప్పండి. చూడండి, ఇది మీకు ఆల్రెడీ నేను మీకు షేర్ చేశాను కదండీ! ఈ కప్స్ అయితే చాలా బాగుంటాయండి స్మెల్. అందులో నేను సాంబ్రాణి ఇంకా దశాంగం వేశాను. చాలా మంచి అరోమా వస్తుందండి. స్మెల్ ఏంటంటే అసలు మనం టెంపుల్‌లో ఉన్న ఫీల్ వస్తది. అందులోనే ఇంకా జవ్వాది కూడా కొంచెం వేస్తే ఇంకా మంచి ఫీల్ వస్తది. చూసారా ఎంత చక్కగా వస్తుందో అలాగా. ఈ విధంగా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి తదుపరి హారతిని కూడా సమర్పించి అమ్మవారి పూజను ఈ విధంగా సంతోషంగా ముగించి, ఇంకా ఇదండి ధనత్రయోదశి పూజా విధానం. ఈ విధంగా చేసుకుని మనం ఆనందంగా ఈ పూజనైతే ముగించాము. ఇంకా గంట వాయించడానికి కూడా అవకాశం లేదండి. సో ఇదండి నా పూజా విధానం. బాయ్ అండి అందరికీ కూడా.